మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జూన్ 12వ తేదీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మెగా కుటుంబ సభ్యులందరూ కూడా తరలివచ్చారు. ఇక ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ కుమారుడు Akira, Adhya కూడా హాజరై సందడి చేశారు. వీరిద్దరూ ఎంతో స్పెషల్ గా నిలిచారని చెప్పాలి. ఇక తన తండ్రిని గెలిచినప్పటి నుంచి Akira తన తండ్రి వెంటే ఉంటున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Akira ఏకంగా పంచకట్టు కట్టుకొని చాలా ట్రెడిషనల్ లుక్ లో కనిపించడంతో ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇకపోతే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి Narendra మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రమంలోనే Akira తన చెల్లెలని కూడా మోడీకి పరిచయం చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలను RenuDesai సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, నా పిల్లలు టీనేజ్లోకి వచ్చినప్పటి నుంచి నేను బీజేపీ వ్యక్తిగా ఉన్నాను. ఇప్పటి వరకు నేను మోడీని కలవలేదు, కానీ వాళ్ల నాన్నగారి వల్ల నా పిల్లలు మోడీ గారిని కలవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. Akira ఢిల్లీ వెళ్లి మోడీని కలిసినప్పుడు Adhya వెళ్లలేకపోయింది. ఆ రోజే తన స్కూల్ తిరిగి ప్రారంభం కావడంతో ఈమె ఢిల్లీ వెళ్లి మోడీని కలవలేకపోయిన ఇప్పుడు మాత్రం తన అన్నయ్య తనని మోడీకి పరిచయం చేశారు. ఒక తల్లిగా నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఈమె సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చేసిన ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.